Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూలో సూపర్ షాక్ ఇచ్చిన గగన్, మరి శరత్ చంద్ర మైండ్ బ్లాంక్ అయిపోయిందా? మరి ఓల్డ్ ఆలోచనలతో బిల్డప్ ఇస్తున్న శరత్ చంద్రకి కొత్త టాలెంటెడ్గా ఏ విధంగా గగన్ షాక్ ఇచ్చాడు? అలాగే భూమి కోసం మరి తాజ్మహల్ కట్టబోతున్నాడా గగన్? సూపర్ ఇంట్రెస్టింగ్ కదా. మరి తను కాబోయే భార్యనని గట్టిగా శరత్చంద్రకి గగన్ చెప్పేశాడా? అసలు ఏం జరిగింది? మరి గగన్ భూమి త్వరలోనే భార్యాభర్తలు కావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గగన్ బెడ్రూమ్లో నుంచి చేతులు చూసుకుంటూ ఉంటే భూమి ముఖం కనిపిస్తూ ఉంటుంది. భూమి, ఎప్పుడొచ్చేస్తావు భూమి ఇంటికి? నాకు కాబోయే భార్యగా త్వరలోనే వచ్చే భూమి, నీ ఎడబాటు తట్టుకోలేకపోతున్నాను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని తెలిసినప్పటి నుంచి నిన్ను పదే పదే చూడాలనిపిస్తుంది, నిన్ను కలవాలనిపిస్తుంది. కానీ ఆ శరత్చంద్ర మన ఇద్దరి ప్రేమకి ఓ బద్ధశత్రువులాగా తయారయ్యాడు. మధ్యలో వాడేంటి, వాడికి నీకు ఏం సంబంధం? నాన్న నాన్న అని తెగ బిల్డప్ ఇస్తున్నాడు. నువ్వు అతనికి నాన్నవే, నీకు అతని నాన్నేంటి అని చెప్పేసి తనలో తనే మాట్లాడుకుంటూ ఉంటాడు. ఈ లోపల శారద వస్తుంది కప్పు కాఫీతో. ఏం నాన్న, ఎందుకట్లా ఉన్నావు? ఏంటి నీలో నువ్వే మాట్లాడుకుంటున్నావు? ఏమైంది? ఏం లేదమ్మా, రాత్రి జరిగిన సంఘటన గుర్తొచ్చి అసలు ఆ శరత్చంద్రకి భూమిని అడ్డుపెట్టే అవకాశం ఎందుకు వచ్చిందంటావు? మన ఇంట్లో కదా భూమి ఫస్ట్ నుంచి ఉంది. ఏదో తనకి బుల్లెట్ గాయం తగిలిన తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇప్పుడేమో సొంత కూతురు అన్నట్టు భూమిని కలవకూడదు, మాట్లాడొద్దు అని చెప్పి కండిషన్లు పెడుతున్నాడు. ఏం జరుగుతుందా అని చెప్పి అలా ఆలోచిస్తున్నానమ్మా అని చెప్పేసి అంటాడు. నువ్వేమీ ఆలోచించక్కర్లేదు, ఆ శరత్చంద్ర దగ్గర మనం భయపడాల్సిన అవసరం లేదు. భూమి మనసు ఏంటో ఇంతవరకు తెలియదు కాబట్టి ఓపిక పట్టాను. ఇప్పుడు భూమి నిన్ను ప్రేమిస్తుందని తెలిసినాక నేనెందుకు ఊరుకుంటానురా? వెంటనే ముహూర్తాలు పెట్టించి భూమితో పెళ్లి చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తాను. అప్పుడు ఆ శరత్చంద్ర ఏం చేస్తాడో చూస్తాను. అయినా నువ్వేంట్రా ఇప్పటి వరకు పడుకున్నావు? ఈరోజేదో టెండర్ ఉందన్నావు కదా, ఆ టెండర్ మనకే రావాలి అన్నావు, ఎన్నింటికి వెళ్తావేంటి? అవునమ్మా, నువ్వు చెప్పంగానే గుర్తొచ్చింది, నాకు కాఫీ వద్దు ఏమి వద్దు. వరే గగన్, ఇంకా టైం అవ్వలేదులే, ఈ కాఫీ తాగి వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని చెప్పి అనగానే కాఫీ తాగి సూపర్గా ఉందమ్మా కాఫీ, thanks అమ్మా అని చెప్పి ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు గగన్. ఇంకా ఇదిలా ఉండగా మరి శారద కూడా కాఫీ ఇచ్చేసిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుని ఇంకా కృష్ణప్రసాద్కి ఫోన్ చేస్తుంది. కృష్ణప్రసాద్ ఇంట్లో డ్రెస్ వేసుకుంటూ రూమ్లో అద్దం ముందు చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. ఏంట్రా కృష్ణప్రసాద్, ఇద్దరు భార్యలు ఉన్నారు నీకు, ఒకవైపు మీరా, ఇంకొక వైపు శారద. అయినా వాళ్ళిద్దరూ నిన్ను పట్టించుకోరు, నువ్వెప్పుడూ సోలోగానే ఉండిపోతావా అని చెప్పేసి అనుకుంటూ ఉండగానే శారద దగ్గర నుంచి ఫోన్ రింగ్ అవుతుంది. నిజమే, శారద ఫోన్ చేసిందా? శారద ఫోన్ చేస్తుందని అనుకోలేదే, మొన్న పిక్నిక్లో గట్టి వార్నింగ్ ఇచ్చింది, ఇప్పుడేంటి అకస్మాత్తుగా ఫోను అని చెప్పి ఫోన్ రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేస్తాడు. హలో శారద, గుడ్ మార్నింగ్ అని చెప్పేసి అంటాడు. గుడ్ మార్నింగ్, ఏం చేస్తున్నారండి? ఏం చేయటం లేదు, ఇప్పుడే నీ కోసం ఆలోచిస్తున్నాను. నా కోసం ఆలోచిస్తున్నారా? ఏం ఆలోచిస్తున్నారు? అదే మొన్న వనభోజనాల్లో నాకు గట్టిగానే గడ్డి పెట్టావు కదా, ఆ విషయం. ఓహో అదా, అవును మరి మీరు చేసే పనులన్నీ అలానే ఉంటాయి కదా, ఇప్పుడు ఎందుకు చేశానో తెలుసా అని చెప్పి అంటుంది. చెప్పు చెప్పు, ఎందుకు చేసావు? మీతో పనుంది, ఆ వెంకటేశ్వర స్వామి గుడికి పొద్దునే వస్తారేమోనని కాల్ చేశాను. ఎందుకు శారదా? అన్ని విషయాలు అక్కడ మాట్లాడతాను, వచ్చేసేయండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. నువ్వు రమ్మంటే రాకుండా ఉంటానా? ఖచ్చితంగా వస్తాను, అన్ని విషయాలు అక్కడే మాట్లాడుకుందాం అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే బయటకు వస్తూ నవ్వు వచ్చేస్తూ ఉంటుంది. ఏంటో శారద ఎప్పుడు ప్రేమగా మాట్లాడుతుందో తెలీదు, ఎప్పుడు గొడవ పడుతుందో తెలీదు అనుకుంటూ వచ్చేసరికి మీరా, ఏమండి ఏంటండి బనియంతోనే బయటికి వెళ్ళిపోతున్నారేంటి అనగానే, అవును కదా మీరా, నిజంగానే బనియంతో వెళ్ళిపోతున్నానేంటి అని చెప్పేసి లోపలికి వస్తాడు. ఏంటండి మీకు రోజు రోజుకి మతిపోతుందా? అలా ఎక్కడికి వెళ్తున్నారు? గుడికి. గుడికా? మీకేమన్నా పిచ్చా? నేను కూడా వస్తాను గుడికి. వద్దు మీరా, నాకు అర్జెంటుగా ఒక చిన్న పని ఉంది, ఆ పని చూసుకుని గుడికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాను అని చెప్పి షర్ట్ తీసుకుని వేసుకుని బయలుదేరుతాడు. ఇంకా ఎదురుగా భూమి కప్పు కాఫీతో ఎదురవుతుంది. గుడ్ మార్నింగ్ భూమి అని చెప్పేసి, మావయ్య మీకోసమే కాఫీ అని చెప్పేసి ఇస్తుంది. మంచి ఎదురొచ్చిందమ్మా, మీ అత్తయ్యని కలవడానికి వెళ్తున్నాను. అత్తయ్యని కలవడానికి వెళ్తున్నారా? ఏంటి విశేషం అని చెప్పి అడుగుతుంది. ఏమో ముందు చెప్తారా మీ ఆడవాళ్ళు, వెళ్ళిన తర్వాత ఏం చెప్తుందో వినాలి, వచ్చిన వెంటనే నాకు చెప్పాలి మావయ్య. ఖచ్చితంగా చెప్తానమ్మా అని చెప్పేసి కాఫీ తాగి గబగబా బయలుదేరతాడు. ఏంటో అసలు ఏమీ చెప్పరు, ఎందుకో చెప్పరు అని చెప్పేసి మీరా అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే దొంగచాటుగా చూస్తూ చెర్రీ అలా తననే గమనిస్తూ ఉంటాడు. భూమి ఏమో గగన్ తనతో ఫోన్లో మాట్లాడిన విషయాలు, తర్వాత తనకి రాత్రంతా నిద్ర పట్టకపోయేసరికి గగన్ తనని ఫోన్ చేసి అన్ని విషయాలు అడుగుతాడు కదా, ఆ విషయాలన్నీ గుర్తు చేసుకుని ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ ఉంటుంది. చెర్రీ అన్నీ గమనిస్తాడు. ఈ భూమికి ఏమైంది, ఏదో అయింది తనకి, లేకపోతే కొత్తగా కనిపిస్తుంది. అప్పుడే నవ్వుతుంది, అప్పుడే తనలో తను మాట్లాడుకుంటుంది. వెళ్ళి మాట్లాడితే పోలా అని చెప్పి వెళ్ళి చెర్రీ భూమి దగ్గరికి వస్తాడు. ఏంటి చెర్రీ ఏమైంది అనగానే, నాకు కాదు నీకేదో అయింది. అవునా, నాకేమైంది? వనభోజనాల నుంచి వచ్చినప్పటి నుంచి చూస్తున్నా, నువ్వేదో తేడాగా కనిపిస్తున్నావు, ఏంటి తేడా అని చెప్పి అడుగుతుంది. ఏంటా నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, ఏంటో పరధ్యానంగా ఉంటున్నావు, ఏమైంది భూమి అని చెప్పి అనగానే, పొరపాటున ప్రేమలో పడలేదు కదా. ఏంటి చెర్రీ? అదే ప్రేమలో పడిన వాళ్ళు ఎలా బిహేవ్ చేస్తారో అలా ఉంది అనగానే ఇంకా పో చెర్రీ అనుకుంటూ నవ్వుకుంటూ వెళ్ళిపోతుంది. అమ్మో నా మువ్వ నన్నే ప్రేమిస్తుంది, అందుకనే సిగ్గుపడుతూ లోపలికి వెళ్ళిపోయింది. త్వరలోనే నా మనసులో మాట చెప్పేస్తాను భూమి, అప్పుడు మావయ్యతో చెప్పి మన పెళ్ళికి ముహూర్తాలు పెట్టించేస్తాం, నీకు నాకు ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. ఇటు గగనన్నయ్య కూడా ఎవరినో లవ్ చేస్తున్నాడు, తను కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందంట అని చెప్పేసి ఇంకా వెంటనే భూమి వెనకాల వెళ్తూ భూమి భూమి అని చెప్పి అంటాడు. పో చెర్రీ అని చెప్పి అన్నా కానీ వినిపించుకోకుండా వెళ్తాడు. భూమి నీకు ఒక విషయం చెప్పాలి అని చెప్పేసి అంటాడు. ఏంటి చెర్రీ అది? ఒకసారి రా, అది గగన్ అన్నయ్య కోసం. అవునా, ఏంటి? అదే అంతకుముందు గగన్ అన్నయ్యని ఒక అమ్మాయి ప్రేమిస్తుందని చెప్పి చెప్పాం కదా, తనకి మధ్యలో వాళ్ళ నాన్న వచ్చి తీసుకెళ్ళిపోయారన్నారు కదా, ఆ అమ్మాయి గగన్ అన్నయ్యని కూడా లవ్ చేస్తుందంట, అన్నయ్య కన్ఫర్మ్ చేసుకున్నాడు అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది భూమి. అమ్మో నా పేరు చెప్పలేదు కదా అని చెప్పేసి అలాగా అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏ యాక్షను లేదు, అన్నయ్య ఎప్పటి నుంచో ఆ అమ్మాయి కోసమే పిచ్చెక్కిపోతున్నాడు, ఎలా అయినా ప్రేమించాలని చూశాడు, చెప్తే కనీసం ఏమీ రియాక్షన్ లేదేంటి, అంటే ఆ అమ్మాయి ఇష్టపడింది అంటున్నావు కదా, ఇంకా ప్రాబ్లం ఏమీ లేదు కదా అని చెప్పేసి సరే చెర్రీ నాకు చాలా పనులు ఉన్నాయి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా చెర్రీ సరే అని చెప్పి తను కూడా బయటకు వచ్చేస్తాడు. ఇంకా ఇదిలా ఉండగా గగన్ ఇంకా ఫ్రెష్ అంతా అయిన తర్వాత, ఫ్రెష్ అప్ అయిన తర్వాత దేవుడి దగ్గరకు వచ్చి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఎలాగైనా సరే ఈ పార్టిసిపేషన్ చేసే టెండర్లో టెండర్ నాకే రావాలి అని చెప్పి దండం పెట్టుకుంటాడు. ఇంకా శారద బయటకు రాగానే అమ్మ నన్ను ఆశీర్వదించు అని చెప్పి అంటాడు. వెంటనే శారద కూడా నీ మనసులోని కోరిక వెంటనే తీరిపోవాలి నాన్న అని చెప్పి ఆశీర్వదిస్తుంది. ఇంకా మా మంచి అమ్మ, అమ్మ ఆశీర్వదించిందంటే పని అయిపోయినట్టే, ఎదుర్రా అమ్మ అని చెప్పేసి ఇంకా ఎదురు తెమ్మని చెప్పి శారద ఎదురొస్తుంది. గగన్ ఇంకా బాయ్ చెప్పి తన బ్యాగ్ తీసుకుని బయలుదేరిపోతాడు. ఇంకా శారద కూడా గుడికి బయలుదేరుతుంది. గుడికి వెళ్ళిన తర్వాత గుడిలో అడుగుపెట్టిన వెంటనే వెంకటేశ్వర స్వామిని చూసి తన మనసులోని కోరికని బలంగా చెప్తుంది. నా కొడుకు చాలా కష్టాలు పడ్డాడు. వాడి బాల్యంలో బాల్యాన్ని మర్చిపోయాడు, యవ్వనాన్ని మర్చిపోయాడు. పెళ్ళిడికి వచ్చిన కొడుకున్నాడు. పెళ్ళి అంటే వాడికి కనీసం కొంచెం కూడా సదభిప్రాయం లేదు. పెళ్ళే వద్దని భీష్మించి కూర్చున్నాడు. అలాంటి నా కొడుకు దేవుడి మీద భక్తి లేదు, నాస్తికుడుగా పెరిగాడు, ఆస్తికుడుగా మారాడు. దీనంతటికీ కారణం వాడి జీవితంలోకి భూమి రావటమే. భూమినే వాడి జీవితాన్ని మార్చింది. దైవం మీద ఇష్టం లేని నా కొడుకు మొదటిసారిగా దేవుణ్ణి నమ్ముతున్నాడు. పెళ్ళంటే ఇష్టం లేని నా కొడుకు ప్రేమలో పడ్డాడు. వాడి ప్రేమని భూమి అంగీకరించాలని ఎన్నోసార్లు కోరుకున్నాను. వాడి ప్రేమ సఫలీకృతం అవ్వాలని ఎన్ని మొక్కులు మొక్కాను. ఆఖరికి భూమి కూడా ప్రేమిస్తుందని తెలిసిన వాడు అంతులేని ఆనందంతో ఎగిరి గంతేస్తున్నాడు. కానీ ఎలాగైనా సరే భూమిని గగన్ని నువ్వే కలపాలి తండ్రి. వాడి నమ్మకాన్ని, వాడి ప్రేమని, వాడి జీవితాన్ని నువ్వు ముందుకు తీసుకువెళ్ళాలి. నా జీవితంలో ఎటువంటి సంతోషాన్ని నేను చూడలేదు. నా ఇద్దరు పిల్లలతో ఒంటరితనాన్ని గడుపుతున్నాను. వాడు కూడా వాడి జీవితాన్నంతా నాకే దారిపోశాడు. కష్టపడ్డాడు, పైకి వచ్చాడు, కోట్లు సంపాదించాడు. కానీ జీవితంలో వాడికి ఆనందం లేదు. ఇప్పుడైనా వాడి జీవితం ఆనందంగా ఉండాలంటే వాడు కోరుకున్న అమ్మాయి భూమి వాడి జీవితంలోకి వస్తే వాడు చాలా సంతోషంగా, వాడి ఆనందమే నా ఆనందం, వాడి కోరిక నెరవేర్చు తండ్రి అని చెప్పి గంట కొడుతుంది. వెంటనే గంట మోగుతుంది.
నువ్వు గంట మోగింది అంటే వాడి కోరిక నెరవేరుతుందనే కదా స్వామి అని చెప్పి ప్రదక్షిణలు మొదలు పెడుతూ ఉంటుంది. ఇంకా ప్రదక్షిణ చేస్తూ ఉండగా వెంటనే కృష్ణప్రసాద్ కూడా గుడికి చేరుకుంటాడు. చేరటంతోనే శారద వెనకాలే ప్రదక్షిణలు చేస్తూ ఉంటాడు. శారద చూసుకోకుండా ప్రదక్షిణ చేస్తూ ఉంటుంది. ఇంకా స్పీడ్గా వచ్చి శారద మీద పడబోతాడు. వెంటనే ఆపుకుని చూడంగానే ఒక్కసారిగా వెనక్కి తిరిగి చూసి షాక్ అవుతుంది శారద. ఏంటండి మీరు బయట వాళ్ళలాగా భయపెడతారా? వచ్చిన విషయం చెప్పకుండా నా వెనకాలే తిరుగుతున్నారేంటి? అదేంటి శారద, నువ్వే కదా రమ్మన్నావు, అందుకే వచ్చాను. వచ్చారు సరే, నా వెనకాల తిరగటం ఎందుకు? అక్కడ కూర్చోండి. అంటే ఏంటి, నేను మాత్రం వాకింగ్ చేస్తున్నానా ఏంటి? ప్రదక్షిణే కదా చేస్తున్నాను. అయితే మీరు ముందు పదండి, మీ వెనకాల నేను నడుస్తాను. లేదు శారద, నీ వెనకాల నేనే నడుస్తాను అని చెప్పేసి ఇద్దరు ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి దేవుడికి దండం పెట్టుకుని శరత్చంద్ర అపూర్వ దగ్గరికి వస్తాడు. శోభాచంద్ర దగ్గరికి దండం పెట్టుకోవడం మర్చిపోతాడు ఈసారి. అపూర్వ దేవుడి దగ్గర తీసుకువెళ్ళి దండం పెట్టిస్తుంది. బావా, ఈసారి టెండరు నీకే రావాలి బావా. మనం ఈ టెండర్లో గెలిస్తే ఇంకొక మెట్టు మీ స్థాయి ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇప్పటి వరకు మనం ఈ ఊరి వరకే పరిమితమయ్యాం, ఇప్పటి నుంచి పక్క ఊరికి కూడా మీ పేరేంటో తెలియాలి అని చెప్పేసి అంటుంది. అపూర్వ, నీ కోరిక నెరవేరుతుంది అని చెప్పేసి ఇంకా రా అపూర్వ అని చెప్పేసి ఎదురు రమ్మంటాడు. ఇంకా అపూర్వ కూడా ఎదురొస్తుంది. అక్కడి నుంచి టెండర్ వేయడానికి శరత్చంద్ర కూడా బయలుదేరుతాడు. ఇంకా టెండర్ ఆఫీస్లో అన్ని కంపెనీల వాళ్ళు, అన్ని వెంచర్స్ వాళ్ళు టెండర్లో పార్టిసిపేషన్ చేయడానికి రెడీగా ఉంటారు. ఇంకా అప్పుడే కృష్ణప్రసాద్కి శరత్చంద్ర ఫోన్ చేస్తాడు. ఎక్కడున్నావు కృష్ణప్రసాద్ అని చెప్పి అనగానే, బావగారు నేను కొంచెం పని మీద బయటకి వచ్చాను. అదేంటి, ఊరి చివర టెండర్ జరుగుతుంది కదా, అక్కడికి రావాలని చెప్పాను కదా అనగానే, మీరు వెళ్ళండి బావగారు, నేను ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తాను, ఇంకా టెండర్ 11ంటికి కదా అని చెప్పి అంటాడు. త్వరగా రా కృష్ణప్రసాద్ అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా శారద కృష్ణప్రసాద్ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత కూర్చుని ఆయాసపడుతూ ఉంటుంది. శారద, ఏమన్నా తిన్నావా? అలా ఆయాసపడుతున్నావు? ఏం తినలేదండి. ఎందుకు శారద తినకుండా తాగకుండా దేవుడికి చేయమని చెప్పట్లేదు కదా పూజలు, ఎందుకు చేస్తున్నావు? ఎందుకు చేస్తున్నావు అంటారేంటండి, మన పిల్లల కోసమే కదా. నా జీవితం ఎలాగూ సంతోషం లేకుండా పోయింది, వాళ్ళ కోసమే బ్రతుకుతున్నాను అని చెప్పి అంటుంది. ఇంకా సరే అని చెప్పి ఏంటి విషయం చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇంకా అప్పుడు శారద చెప్తుంది. భూమి గగన్లు ఇద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారండి. భూమి చెప్పిందా ఇష్టపడుతున్నానని? చెప్పిందిటండి, గగనే చెప్పాడు. ఓ thank God, వాళ్ళిద్దరికీ త్వరలోనే పెళ్లి చేయాలని అనుకుంటున్నాను, మీ అభిప్రాయం ఏంటి అని అడుగుతుంది. నా అభిప్రాయం ఏంటి? వాడికి నచ్చితే, వాడికి ఇష్టమైతే నాకు ఇష్టమైనట్టే. భూమి మంచి అమ్మాయి, మంచి టాలెంట్ ఉన్న అమ్మాయి, భూమికి కూడా నచ్చింది అంటున్నావు కాబట్టి సమస్యే లేదు. ఎలాగైనా సరే మీ సహాయం కావాలండి. ఎందుకంటే భూమి ఆ ఇంట్లో ఉంటుంది కదా, ఆ శరత్చంద్ర గారు ఒప్పుకోవాలి కదా అని చెప్పి అంటుంది. కొంచెం మీరు కూడా అతనికి చెప్పి ఒప్పిస్తే మనం గగన్కి త్వరలోనే పెళ్లి చేయొచ్చు అని చెప్పి అంటుంది. అలాగే సరదా, నువ్వెలా అంటే అలాగే చేద్దాం. ఇప్పుడు నాకు టెండర్ వేయాలి, ఆ శరత్చంద్ర ఫోన్ చేస్తున్నాడు, వెళ్ళాలి అర్జెంటుగా, మళ్ళా కలుద్దాం శారదా అని చెప్పేసి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా కృష్ణప్రసాద్ కారులో వెళ్తూ వెళ్తూ చాలా ఊహల్లో తేలిపోతూ ఉంటాడు. భూమి ఒప్పుకుందని శారద కూడా ఒప్పుకుంది, ఎటువంటి ఆటంకం లేదు, త్వరలోనే నా కొడుకుకి ఓ ఇంటివాడు కాబోతున్నాడనమాట అని చెప్పేసి అనుకుంటూ ఆ ప్లేస్కి వెళ్తాడు. ఇంకా వెంటనే శరత్చంద్ర పక్కన కూర్చుని టెండరు ఇంకొక 10-15 మినిట్స్లో ఉందనగా అందరూ కూడా ఇంకా బిజినెస్ చేసే వాళ్ళందరూ అక్కడికి వచ్చి గ్యాదర్ అవుతారు. ఇంకా వెంటనే అనౌన్స్మెంట్ స్టార్ట్ అవుతుంది, టెండర్ స్టార్ట్ చేస్తారు, ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. ఒక వెంచర్ని 1 లక్ష 10 లక్షలు దగ్గర నుంచి స్టార్ట్ చేసి కోటి వరకు వెళ్తారు. అలా వెళ్ళంగానే ఇంకా ఒక్కొక్కరు పోటీకి వస్తూ ఉంటే శరత్చంద్ర పాడతాడు. ప్రతిసారి శరత్చంద్రనే హయ్యెస్ట్కి వస్తాడు. ఇంకా వెంటనే 150 కోట్లు అని చెప్పి అనగానే గగన్ 10 మినిట్స్ ఉందనంగా 200 కోట్లు అనుకుంటూ ఆ టెండర్కి అడుగు పెడతాడు. అడుగు పెట్టంగానే అందరూ గగన్ వంక చూస్తూ ఉంటారు. కృష్ణప్రసాద్ ఆశ్చర్యపోతాడు, నా కొడుకు ఎన్ని కోట్లు సంపాదించాడో, నిజంగా నువ్వు గ్రేట్ రా గగన్ అని చెప్పేసి ఆనందంతో చూస్తూ ఉంటాడు. ఇంకా గగన్ ఆ టెండర్లో 200 కోట్లు అనగానే వెంటనే ఇంకా శరత్చంద్ర 250 అని చెప్పి అంటాడు. 250 అనగానే 300 అనగానే 350 అంటాడు. ఇంకా ఒక్కసారిగా 500 కోట్లు అని చెప్పి గగన్ ముక్తకంఠంగా అరవటంతో ఒకటవసారి, రెండవసారి, మూడవసారి Gagan, Sharada construction of limited company ఈ టెండర్ని చేజెక్కించుకుందని చెప్పి గగన్కి క్లాప్స్ కొట్టి ఇంకా కంగ్రాట్స్ చెప్తారు అంతా కూడా. ఇంకా టెండర్ కూడా సంతోషంగా దక్కించుకున్నందుకు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు గగన్. అందరూ గగన్ చుట్టూతా వచ్చి మాట్లాడుతూ ఉంటారు. ఈ పక్కన శరత్చంద్ర ఇంకా తనకు టెండర్ రాలేదని చెప్పి గగన్ దక్కించుకున్నాడని చెప్పి చాలా చీప్గా మాట్లాడతాడు. ఏంటి, చాలామంది తెలివైన వాళ్ళే టెండరు ఎప్పుడైనా దక్కించుకుంటారేమో అనుకునేవాడిని, కానీ కొంతమంది ఫూల్స్ కూడా టెండర్ని ఇలా దక్కించుకుంటారని ఎప్పుడూ అనుకోలేదు అని చెప్పి ఆ టెండర్ కాస్ట్ మ్యాక్సిమం 350 కోట్లు, కనీసం ఒక 2-3 ఇయర్స్లో 350కి వెళ్తుందేమో, కానీ ఒక్కసారిగా 500 కోట్లు పెట్టి లాస్ట్కి టెండర్ని చేజెక్కించుకున్న ఫూల్ని వీడినే చూశాను అని చెప్పి అలా మాట్లాడేసరికి గగన్కి కోపం వస్తుంది. హలో, ఈ వెంచర్లో నూతనంగా చాలా చాలా మల్టీనేషనల్ కంపెనీలను పెట్టి వాటిని డెవలప్ చేసి ఆ కన్స్ట్రక్షన్కి నా కాబోయే భార్య పేరు పెడతాను. నా భార్య పేరు భూమి కన్స్ట్రక్షన్ ఆఫ్ అని చెప్పి పేరు కూడా అనౌన్స్ చేస్తాడు. ఒక్కసారిగా ముఖం మీద బంతితో కొట్టినంత పని అవుతుంది శరత్చంద్రకి. ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు, నా కూతురి పేరు నీ కన్స్ట్రక్షన్కి పెట్టడం ఏంటి? చూస్తూ ఉండు, అది 500 కోట్లు కాదు కదా, నా భార్య పేరుతో 1000 కోట్లకు వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి బాయ్ శరత్చంద్ర అని చెప్పేసి అక్కడి నుంచి గగన్ బయలుదేరి వెళ్తూ ఉంటాడు. ఇంకా వెళ్ళంగానే తను కృష్ణప్రసాద్ శరత్చంద్ర కూడా వెళ్ళిపోతారు. వెళ్ళటంతోనే శరత్చంద్ర కనిపిస్తుంది. ఈరోజు శోభ దగ్గర దండం పెట్టుకోకుండా రావటంతో ఈ టెండర్ వెనక్కి వెళ్ళిపోయింది, ఎంత పని జరిగింది అని బాధపడుతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంకా ఇక్కడ జరిగిన సిచ్యుయేషన్ అంతా కూడా టీవీలో అనౌన్స్ చేస్తూ ఉంటారు. టీవీలో ఇలా చాలా young and dynamic business person mister Gagan ఒక వెంచర్ని చాలా ప్రెస్టేజ్ ఇష్యూగా 500 కోట్లకు దక్కించుకున్నారు. అతను తన కాబోయే భార్య పేరు భూమి కన్స్ట్రక్షన్ అని చెప్పి పెట్టాలనుకుంటున్నారు అన్న విషయం చూసి టీవీలో చాలా షాక్ అయిపోతుంది భూమి. గగన్ గారు నా కోసం ఇంత చేయాలనుకున్నారా అని చెప్పి అనుకుని వెంటనే ల్యాండ్లైన్లోంచి గగన్కి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి గగన్, ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. లిఫ్ట్ చేసి మాట్లాడతాడు. హలో హలో గగన్ గారు, నేను భూమిని మాట్లాడుతున్నాను. హాయ్ భూమి అని చెప్పి అనగానే ముందుగా మీకు కంగ్రాట్స్ చెప్తున్నాను అని చెప్పి అంటుంది. దేనికి? టెండర్ విన్ అయ్యారు కదా అందుకు. Thank you Bhoomi, thank you అని చెప్పి అంటాడు. అనగానే భూమి ఇప్పుడు కాదు కానీ ఈవినింగు పానీపూరి బండి దగ్గరికి వచ్చేయి, మనిద్దరం కలుసుకుందాం, అక్కడ నీతో కొన్ని మాటలు మాట్లాడాలి అని చెప్పడంతో భూమి కూడా గగన్ని కలవాలి అనుకుంటుంది. పర్సనల్గా కలిసి తనకి కంగ్రాట్స్ చెప్పాలి అనుకుంటుంది. ఇంకా సరే అని ఫోన్ పెట్టేస్తుంది. ఎందుకంటే అప్పుడే అపూర్వ వస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఎప్పుడు ఈవినింగ్ అవుతుందానని ఎదురు చూస్తూ ఉంటుంది భూమి. గగన్ కూడా ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఫుల్ బిజీ అయిపోతాడు. తనకి వర్క్ అంతా ఎక్కువగా ఉండటం వలన ఇంకా ఈవినింగ్ చాలా లేట్ అవుతూ ఉంటుంది. కానీ భూమి అన్న మాట గుర్తొస్తుంది. భూమిని పానీపూరి బండి దగ్గర కలుస్తానని చెప్పి అన్నాడు కదా, గబగబా ఇంకా తను బయటికి వస్తూ ఉంటే తన పిఏ వచ్చి, సార్ ఈ ఫైలు ప్లీజ్ మనం రేపు మాట్లాడుకుందామని చెప్పి ఇంకా కార్ స్టార్ట్ చేసుకుని బయలుదేరుతాడు. భూమి ఆల్రెడీ బయటికి వచ్చి పానీపూరి బండి దగ్గరే వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంకా గగన్ అక్కడికి వచ్చే ముందు భూమి వచ్చిన తర్వాత భూమితో ఎన్నో కబుర్లు చెప్పాలి, భూమి నా జీవితంలోకి రావాలి అని చెప్పేసి ఎంతో ఆశగా అక్కడికి వస్తాడు. ఇంకా భూమి కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే రాగానే భూమి దగ్గరికి వచ్చి, భూమి ఇవాళ నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను, ఆ శరత్చంద్ర మీద గెలిచాను అని చెప్పి అనగానే భూమి, అవును గగన్ గారు, మీ ఇద్దరిలో ఎవరు గెలిచినా నేను గెలిచినట్టే, కానీ నాన్నని ఏదన్నా అంటే కూడా బాధగా అనిపిస్తుంది. రా భూమి, ఇవాళ నువ్వు ఏం కావాలన్నా కొనిపెడతాను, ఏం కావాలి చెప్పు అనగానే ఏమొద్దు పానీపూరి కావాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా పానీపూరి తీసుకుని ఇప్పించిన తర్వాత చేతిలో చేయి కలిపి కంగ్రాచులేషన్ చెప్తుంది. మరి తర్వాత శరత్చంద్ర చూస్తాడా, ఏం జరిగిందనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. Thanks for watching. Hi.